Hi friends, welcome to Biology for D S C intermediate first year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం introduction పార్ట్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే ఇవి టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్. ఇవి రెండు మూడు సార్లు మనం శ్రద్ధగా వినడం వలన మనకి ఆ టాపిక్ అనేది గుర్తుంటుంది. అందుకనే ఈ text book reading videos. First మనం చార్లెస్ డార్విన్ గురించి చూద్దాం. చార్లెస్ డార్విన్ బ్రిటిష్ ప్రకృతి శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్ హెచ్ఎంఎస్ బీగిల్ నౌకలో ఐదు సంవత్సరాలు ప్రపంచమంతా పర్యటించారు. తన పరిశోధనా ఫలితాలను జాతుల ఉత్పత్తి, ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్ అనే తన గ్రంథంలో ప్ర ప్రచురించారు. మార్పులతో కూడిన వారసత్వమే పరిణామము అని ఆయన ఉద్దేశ్యం. నిస్సందేహంగా ఆయనను పంతొమ్మిదవ శతాబ్దపు అత్యున్నత జీవశాస్త్రవేత్తగా వర్ణించవచ్చు. బ్రిటిష్ ప్రకృతి శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్ హెచ్ఎంఎస్ బీగిల్ నౌకలో ఐదు సంవత్సరాలు ప్రపంచమంతా పర్యటించారు ఆయన డార్విన్, చార్లెస్ డార్విన్. తన పరిశోధన ఫలితాలను జాతుల ఉత్పత్తి, ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్ అనే తన గ్రంథంలో ప్రచురించారు. మార్పులతో కూడిన వారసత్వమే పరిణామము అనే ఆయన ఉద్దేశ్యం. నిస్సందేహంగా ఆయనను పంతొమ్మిదవ శతాబ్దపు అత్యున్నత జీవశాస్త్రవేత్తగా వర్ణించవచ్చు. ఇప్పుడు మనం జీవ ప్రపంచ వైవిధ్యానికి సంబంధించి introduction పార్ట్ చూద్దాం. జీవం జీవక్రియల విజ్ఞానమే జీవశాస్త్రం. జీవం జీవక్రియల విజ్ఞానమే జీవశాస్త్రం. ఆశ్చర్యకరమైన వైవిధ్యాన్ని కలిగిన జీవుల సముదాయమే జీవ ప్రపంచం. ఆశ్చర్యకరమైన వైవిధ్యాన్ని కలిగిన అంటే అన్ని జీవులు ఒకే విధంగా ఉంటాయా? డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, వే వేరువేరుగా ఉంటాయి. వైవిధ్యాన్ని కలిగిన ఈ జీవుల సముదాయమే జీవ ప్రపంచం. అయినప్పటికీ జీవులు అనేక అంశాలలో మౌలిక సారూప్యతను ప్రదర్శిస్తాయి. జీవ అధ్యయనం బహు విభాగాలతో సాన్నిహిత్యాన్ని కలిగి రసాయన భౌతిక శాస్త్రాలు కొన్ని సందర్భాలలో గణిత సూత్రాలపైన కూడా ఆధారపడి ఉంటుంది. జీవ అధ్యయనం బహు విభాగాలతో సాన్నిహిత్యాన్ని కలిగి రసాయన భౌతిక శాస్త్రాలు కొన్ని సందర్భాలలో గణిత సూత్రాలపైన కూడా ఆధారపడి ఉంటుంది. జీవ వ్యవస్థలు భూమిపై ఉండే అతి సంక్లిష్టమైన రసాయన వ్యవస్థలు. ప్రాథమిక జీవుల దేహాలు కణస్థాయిలోనే ఉండేవి. జీవి ఎంత పెద్దదైనా నిర్మాణాత్మక క్రియాత్మక మౌలిక ప్రమాణాలు కణాలే. జీవి ఎంత పెద్దదైనప్పటికీ ఆ జీవి వేటితోటి నిర్మితమవుతుంది? కణాలతోటే నిర్మితమవుతుంది. నిర్మాణాత్మక క్రియాత్మక మౌలిక ప్రమాణాలు కణాలే.
జీవులు శక్తి మార్పిడి, ఖనిజ లవణాల పునర్వినియోగం వంటి ప్రక్రియల ద్వారా నిరంతరం తమతోనూ పరిసరాలతోనూ పరస్పర చర్యలు జరుపుతూ ఉంటాయి. కణాలలో జరిగే క్లిష్ట రసాయన చర్యలు మౌలిక రసాయన శాస్త్ర సూత్రాలపైన ఆధారపడి ఉంటాయి. జీవ వ్యవస్థ ప్రతి స్థాయిలోనూ శక్తి నిర్వహణ చర్యలు ఉష్ణగతిక సూత్రాలకు లోబడి ఉంటాయి. అన్ని జీవ వ్యవస్థల శక్తికి మూలాధారం సూర్యుడే. అన్ని జీవ వ్యవస్థల శక్తికి మూలాధారం ఎవరు? సూర్యుడే. అనేక మిలియన్ సంవత్సరాల నుంచి ఆకుపచ్చని మొక్కలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా సౌరశక్తిని రసాయన శక్తిగా మార్చి ఆ శక్తిని ఇతర ఉన్నత స్థాయి జీవులకి అందజేసి జీవాన్ని కొనసాగింపజేస్తున్నాయి. అనేక మిలియన్ సంవత్సరాల నుంచి ఆకుపచ్చని మొక్కలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా సౌరశక్తిని రసాయన శక్తిగా మార్చి ఆ శక్తిని ఇతర ఉన్నత జీవులకు అందజేసి జీవాన్ని కొనసాగింపజేస్తున్నాయి. నెక్స్ట్, సజీవులకి నిర్జీవులకి. నిర్జీవులు అంటే ఏంటి ఇక్కడ? గాలి, నీరు, అగ్నిశిలలు మొదలైనవి నిర్జీవులు అనమాట. సజీవులకి నిర్జీవులకి మధ్య ఉన్న భేదాన్ని సులభంగా గ్రహించగలిగిన జీవాన్ని నిర్వచించడం కష్టం. అయితే జీవం కొన్ని విశిష్ట లక్షణాలను ప్రదర్శిస్తుంది. అవి కణ వ్యవస్థ, క్రమానుగత సంక్లిష్టత, సంతానోత్పత్తి జరుపుకోగల సామర్థ్యం, పెరుగుదల, శక్తి వినియోగం, శక్తి మార్పిడి, సమస్థితి, క్షోభ్యత. సమస్థితి అంటే ఏంటి? హోమోస్టాటి హోమోస్టాసిస్ హోమోస్టాసిస్. క్షోభ్యత అంటే ఏంటి? ప్రేరణకు ప్రతిస్పందన ప్రదర్శించడం మొదలైనవి. వీటన్నింటికంటే మిన్నగా పరిసరాలకు అనుగుణంగా అనుకూలనాలు పొందడం, పరిణామం చెందడం. పరిణామం చెందడం అంటే ఏంటి? సరళ నిర్మాణం సంక్లిష్ట నిర్మాణంగా మారడం వంటి లక్షణాలను కూడా జీవం ప్రదర్శిస్తుంది. జీవులలో వైవిధ్యం వాటి మార్పు చెందే సామర్థ్యం వల్ల కలుగుతుంది. జీవులలో వైవిధ్యం వాటి మార్పు చెందే సామర్థ్యం. జీవులలో జీవులలో మార్పులు ఎందుకు వస్తున్నాయి అంటే వైవిధ్యం ఎందుకు వస్తుంది? ఒక్కొక్క జీవి ఒక్కొక్కలా ఎందుకు ఉంటుంది? వాటిలో మార్పు చెందే సామర్థ్యం వల్ల కలుగుతుంది వైవిధ్యం అనేది. పరిణామ ప్రక్రియ నిరంతరంగా జరుగుతూ నూతన జాతులు క్రమంగా అవతరిస్తున్న జీవన పోరాటంలో కొన్ని జాతులు నశిస్తాయని చార్లెస్ డార్విన్ సిద్ధాంతం తెలియజేస్తుంది. పరిణామ ప్రక్రియ నిరంతరంగా జరుగుతూ ఉన్న నూతన జాతులు క్రమంగా అవతరిస్తున్న జీవన పోరాటంలో కొన్ని జాతులు నశిస్తాయని చార్లెస్ డార్విన్ సిద్ధాంతం తెలియజేస్తుంది. జీవ పరిణామం జీవం యొక్క మౌలిక వ్యవస్థీకరణ సూత్రం. జీవ పరిణామం జీవం యొక్క మౌలిక వ్యవస్థీకరణ సూత్రం ఇది.
ఫండమెంటల్ ఆర్గనైజింగ్ ప్రిన్సిపుల్ అది జీవం గురించి, దాని సంక్లిష్టత, భిన్నత్వంలో ఏకత్వం గురించిన శాస్త్రీయ వివరణను ఇస్తుంది. ఇరవైవ శతాబ్దపు జీవశాస్త్ర అధ్యయనాలలో వాట్సన్ క్రిక్లు పంతొమ్మిది వందల యాభై మూడులో డిఎన్ఏ అణుభారాన్ని కనుక్కొని అధ్యయనం చేయడం గొప్ప ఆవిష్కరణ. ఇరవైవ శతాబ్దపు జీవశాస్త్ర అధ్యయనంలో వాట్సన్ క్రిక్లు పంతొమ్మిది వందల యాభై మూడులో డిఎన్ఏ అణు నిర్మాణాన్ని కనుక్కొని అధ్యయనం చేయడం గొప్ప ఆవిష్కరణ. డిఎన్ఏ సమాచారాన్ని భద్రపరచడంలోనూ రసాయన ఆధారిత అనువంశికతకు ఎలా ఉపకరిస్తుందో తెలియజేసింది. డిఎన్ఏ సమాచారాన్ని భద్రపరచడంలోనూ రసాయన ఆధారిత అనువంశికతకు ఎలా ఉపకరిస్తుందో ఈ వాట్సన్ క్రిక్ల యొక్క డిఎన్ఏ అణు నిర్మాణాన్ని కనుక్కొని అధ్యయనం చేయడం అనేది తెలియజేసింది అనమాట. డిఎన్ఏ సమాచారం ఎలా భద్రపరచాలి, రసాయన ఆధారిత అనువంశికత కెమికల్ బేసిస్ ఆఫ్ హెరిడిటీ హెరిడిటీకి ఎలా ఉపకరిస్తుందో తెలియజేస్తుంది. మానవ జీనోమ్ ప్రాజెక్టులో వినియోగించిన డిఎన్ఏ వరుస క్రమాన్ని ఛేదించే స్వయంచాలక యంత్రాలు. మానవ జీనోమ్ ప్రాజెక్టులో వినియోగించిన డిఎన్ఏ వరుస క్రమాన్ని ఛేదించే స్వయంచాలక యంత్రాలు, మనం ప్రస్తుతం ఉపయోగించే అపరిమిత గణన శక్తి గల కంప్యూటర్లు, వ్యాధుల జన్యు ఆధారాలు, జన్యు మార్పులు, జన్యు చికిత్స మొదలైన ప్రక్రియలను అర్థం చేసుకోవడానికి, మానవ జీవిత సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి మార్గం చూపాయి. డిఎన్ఏ ఆర్ఎన్ఏల తులనాత్మక అధ్యయనాలు జీవులను బ్యాక్టీరియా, ఆర్కియా, యుకారియా అనే మూడు సామ్రాజ్యాలుగా వర్గీకరించవలసిన ఆవశ్యకతని తెలియజేశాయి. డిఎన్ఏ ఆర్ఎన్ఏల తులనాత్మక అధ్యయనాలు జీవులను బ్యాక్టీరియా, ఆర్కియా, యుకారియా అనే మూడు సామ్రాజ్యాలుగా వర్గీకరించవలసిన ఆవశ్యకతని తెలియజేశాయి. ఇది కొన్ని దశాబ్దాలుగా మనం అనుసరించిన విట్టేకర్ ఐదు రాజ్యాల వర్గీకరణ స్థానంలో ప్రస్తుతం ఆరు రాజ్యాల వర్గీకరణ చోటు చేసుకుంది. దీనిలో bacteria, archaea, Protista, fungi, Plantae, Animalia అనే రాజ్యాలు ఉన్నాయి. నెక్స్ట్, ఇటీవలి కాలంలో సామ్రాజ్యత్రయ వర్గీకరణని అనుసరిస్తున్నారు. ఇటీవలి కాలంలో సామ్రాజ్యత్రయ వర్గీకరణ త్రీ డొమైన్ క్లాసిఫికేషన్ని వర్గీ అనుసరిస్తున్నారు. దీనిలో బ్యాక్టీరియా, ఆర్కియా, యుకారియా అనే మూడు సామ్రాజ్యాలు చేర్చబడ్డాయి. కార్ల్ వోజ్ అతని సహచరులు గతంలో ప్రోకారియోటా లేదా మొనీరా రాజ్యంలో చేర్చబడిన అనేక కేంద్రక పూర్వజీవులకు యూకారియోటా జీవులతో పోలికలు అధికంగా ఉన్నట్లు నిర్ధారించారు. అటువంటి వాటిని ఆర్కియా అనే ప్రత్యేక సామ్రాజ్యంలో చేర్చారు. ఈ రకమైన అధ్యయనాన్ని మాలిక్యులర్ సిస్టమాటిక్స్ మాలిక్యులర్ సిస్టమాటిక్స్ అని అంటారు.
రాజ్యం కంటే అధిక స్థాయి ట్యాక్సాన్ను సామ్రాజ్యం అని అంటారు. రాజ్యం కంటే అధిక అధిక స్థాయి ట్యాక్సాన్ ఏమంటాం? సామ్రాజ్యం అని అంటాం. నెక్స్ట్, బ్యాక్టీరియా, ఆర్కియా రెండు నిర్దిష్ట భేదాన్ని కలిగిన వేరు వేరు సమూహాలు, డొమైన్లు అనమాట. బ్యాక్టీరియా, ఆర్కియా రెండు నిర్దిష్ట భేదాన్ని కలిగిన వేరు వేరు సమూహాలు, డొమైన్లు. ఆర్కియా, యుకారియాలు ఒకదానితో ఒకటి బ్యాక్టీరియా కంటే సన్నిహితంగా ఉన్నాయని ఆర్ఎన్ఏపై జరిపిన పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆధునిక వర్గీకరణ శాస్త్రవేత్తలు పూర్వపు మొనీరా రాజ్యాన్ని ప్రస్తుతం బ్యాక్టీరియా, ఆర్కీ బ్యాక్టీరియా రాజ్యాలుగా విభజించారు. ఈ కారణంగా ఈ కారణంగా ఐదు రాజ్యాల వర్గీకరణ ఆరు రాజ్యాల వర్గీకరణగా మార్చబడింది. దీనిలో Bacteria, archaebacteria, Protista, Plantae, Fungi, Animalia అనే రాజ్యాలు ఉన్నాయి. భూమిపై గల అన్ని జీవ ఆవాసాలలోనూ జీవం అతి సాధారణ కణస్థాయి నుంచి జీవి జనాభా, జీవ సమాజం, జీవావరణ వ్యవస్థ, జీవగోళ స్థాయి వరకు సంక్లిష్టతలో క్రమాభివృద్ధి చెందింది. జీవం కొనసాగింపు డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ అణువులలో నిక్షిప్తంగా ఉండే అనువంశిక జన్యు సమాచారంపై ఆధారపడి ఉంటుంది. ఈ యూనిట్లో మనం జీవం, దాని విశిష్ట లక్షణాలు, జీవ వ్యవస్థలలోని సంక్లిష్టత, వర్గీకరణ దృష్ట్యా జీవుల నామీకరణ, వర్గీకరణ గురించి మరింత పరిజ్ఞానాన్ని పొందుతాం.